Hi friends, ఈరోజు అయితే మేము అందరి కోరిక మేరకు ఇగో గప్చుప్లు అయితే తీసుకున్నాం.
hi friends,
గప్చుప్ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం ఇప్పుడు. ఇగో గప్చుప్లకు ఇగో ప్లేట్లు అయితే వేసుకున్నాం. గప్చుప్లు, ఇగో క్యారెట్ నాకు, ఇగో మళ్ళా సూపు అయితే రెండు ప్లేట్లు అయితే తీసుకున్నాం.
నాకు కూడా క్యారెట్.
ఒక ప్లేటు, ఇంకో ప్లేటు, మళ్ళీ చెంచాలు. నందిని కూడా సేమ్, నందిని శ్రీకృష్ణ. ఇప్పుడైతే గప్చుప్ల పోటీ అయితే పెట్టుకుంటున్నాం. ఛాలెంజ్ అయితే ఎవరు గెలుస్తారో చూద్దాం. అందరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చూస్తూనే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? నందిని స్టార్టా?
స్టార్ట్.
1 2 3 స్టార్ట్. చూడపోతే నందిని గెలుస్తట్టుంది.
నేనే గెలుస్తా కానీ గట్టిగా ఉన్నాయింది.
నందిని అయితే దెబ్బ దెబ్బ పోసుకుంటుంది. నేను ఇంకా ఇక్కడనే ఉన్నా.
ఏం తింటావు?
ఇద్దరం కలిసి ఫస్ట్ వన్ అయితే కంప్లీట్ చేసినాం. సెకండ్ వన్ కాడికి వచ్చాం.
ఇది తిరుగుతలేదు.
చూసిరా, నందిని ఆట ఎరగట్లేదట. అగో చెంచా తీసుకుని అయితే పొక్క పెడుతుంది.
ఇది ఒక్కసారి నోట్లో పెడతారు మెసులుతలేదు.
నేనైతే సెకండ్ వన్ కంప్లీట్ చేసిన. సెకండ్ కూడా ఏం మిగలకుండా ఈ రెండు కప్పులో ఉన్నది. మళ్ళీ ఇంకోటి ఈ క్యారెట్ కూడా ఏం మిగలకుండా అయితే తినాలి, అప్పుడే గెలిచినట్టు. ఫస్ట్ విన్నర్ ఎవరో, సెకండ్ విన్నర్ ఎవరో వస్తారో చూద్దాం.
మెసులుతలే. అమ్మా,
చారు సరిపోకపోతే మళ్ళీ ఇంకో కప్పులో అయితే ఉంది, పోసుకోవచ్చు.
చారు ఎంతైనా పోసుకోవచ్చా?
వేస్ట్ మాత్రం చేయొద్దు.
ఎంత తినాలా?
నాకైతే చారు సరిపోతలేదు, అందుకని ఇంకో కప్పు అయితే పోసుకున్నా చారు.
ఇది నోట్లో పెడితే నవ్వుతలేదు.
గప్చుప్పులు అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తానికి అయితే.
ఈ నోట్లో పెట్టడానికి కష్టం ఉంది.
చూసిరా ఎవరు గెలుస్తారో చూడండి. నందిని అయితే దెబ్బ దెబ్బ కంప్లీట్ చేయబోతుంది. నేనైతే ఇక చేతితోటి పొగ పడతలే అని చెప్పి చెంచాతోటి పొగ పెడుతున్నా.
పడతలే, రంధ్రం పడతలే. అమ్మో, నన్ను తొందర తింటున్నావు. నీళ్ళకు నాకు రాదైంది.
ఇంకా సూప్ అయితే పోస్తున్నాను నేను.
నోట్లో పెట్టుకుంటున్నా. మస్తు కష్టం ఉంది నవ్వడానికి.
చూసారా ఫ్రెండ్స్, మస్తు కష్టం అవుతుందట నందినికి అయితే.
అవును, తినడానికే మస్తు కష్టం అవుతుంది.
నేనైతే రప్ప రప్ప తింటున్నా. గప్చుప్పులు మొత్తం తిని ఇక్కడ క్యారెట్ కూడా కంప్లీట్ చేసినాకనే కంప్లీట్ అయినట్టు.
క్యారెట్ కూడా తినాలనా? వామ్మో, ఎప్పుడు తినాలే?
నాదైతే లాస్ట్ వన్ అయితే ఉంది ఒకటి.
నాదైతే తింటున్నా.
లాస్ట్ వన్ అయితే ఉంది నాది, కంప్లీట్ అయితే చేస్తున్నా.
కొంచెం నిమ్మలం తినొచ్చు అయ్యా.
ఏమైంది నందిని?
కొంచెం నిమ్మలం తినొచ్చు కదా జరా, నా కోసం అన్నా.
చిన్నది తింటున్నా నేను. అగో నీకోసం చిన్నది తింటున్నా నందిని.
ఏడు తింటున్నావురా? నాకు ఇంతలో తినట్లేదు.
నేనైతే గప్చుప్పులు అయితే కంప్లీట్ చేసిన. ఒక క్యారెట్ అయితే మిగిలింది. నేను క్యారెట్ తినే లోపైనా గప్చుప్ కంప్లీట్ చేస్తా లేదా అనేది చూడాలి నందిని.
నువ్వు చిన్నది తిను.
చిన్ననే తింటున్నాను నందిని.
చిన్నది తిను కొంచెం.
క్యారెట్ అయితే సూపర్ టేస్ట్ ఉంది.
ఇంకా మూడు ఉన్నాయి. అమ్మా, తినలేకపోతున్నా అండి నేను. నిమ్మలంగా తినా.
చూసారా, నేను ఎలా గెలుస్తున్నా అని నిమ్మలంగా నిమ్మలంగా తిన అయితే అంటుంది నందిని అయితే. మొత్తానికి క్యారెట్ తింటే గెలిచినట్టు. నేను మొత్తం గెలిచే ప్రయత్నంలో ఉన్నా.
తిరుగుతలేదు.
అది మూడు కంప్లీట్ చేయాలి. మధ్యలో క్యారెట్ తినే మూడు కంప్లీట్ చేసిన ఏం లేదు. మొత్తానికి అయితే లాస్ట్ వరకు ఏది ఉండొద్దు,
మొత్తం అయిపోవాలా ఇక?
All completed.
అవి మూడు రేపు తింటే
అట్లుండదు, పందెం అంటే పందెమే.
రేపు ఉదయం కూడా తినొచ్చుగా.
అయితే ఓడిపోయినట్టు మళ్ళీ నువ్వు.
ఎందుకు పడిపోతా? రేపైనా నేనే కదా తినేది. వామ్మో, ఎప్పుడైపోతుంది ఇది? ఇంకా రెండు ఉన్నాయి. అమ్మా, చూసారా ఫ్రెండ్స్, నేనైతే తినలేకపోతున్నా.
ఇంకా కొంచెం ఉంది క్యారెట్ అయితే.
నిమ్మలంగా తిను.
క్యారెట్ అయితే తినిపిస్తున్నావు మంచి నాకు. నేనైతే తినను ఎప్పుడు.
క్యారెట్ ఎప్పుడైనా మన శరీరానికి మంచిది నందిని. బ్లడ్ చాలా కొత్త బ్లడ్ వస్తుంది క్యారెట్ తింటే.
ఎప్పుడైనా తింటున్నా నేను, ఎన్నడూ తిన్నా క్యారెట్.
ఇక తింటున్నావుగా, బాగుందా?
ఇవాళ తింటున్నా.
సూపర్ ఉంది కదా.
బాగుందిగా. ఎప్పుడు తిననే తిన్నా నేను.
చూసారా ఫ్రెండ్స్, ఇవాళ నందిని క్యారెట్ అయితే తింటుంది, ఎప్పుడైతే తినదు. ఇవాళ ఛాలెంజ్ అనగానే నేనే గెలుస్తా కంపల్సరీ అయితే ఇవాళ క్యారెట్ కూడా తింటుంది. మొత్తానికి నేనైతే కంప్లీట్ చేసిన. నందినిది అయితే ఇంకా 2 పూరీలు ఉన్నాయి, ఒకటి కొంచెం క్యారెట్ అయితే ఉంది. చెప్పండి ఫ్రెండ్స్, దీంట్లో ఎవరు గెలిచిరు, ఎవరు ఫస్ట్ వచ్చారు, ఎవరు గెలిచిరు అనేది మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకే చాయిస్ ఇస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్?
నేనే ఫస్ట్.
ఎలా ఉంది మా పానీపూరి ఛాలెంజ్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్, నన్నే పెట్టండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్కి.
ఫస్ట్ ప్రైజ్ వరకు వచ్చింది, సెకండ్ ప్రైజ్ వరకు వచ్చింది. సెకండ్ ప్రైజ్ అనేది లేదు,
ఫస్ట్ అయితే నాకే పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. నేనైతే చెప్తున్నా, ప్లీజ్ అంటున్నా.
ఉన్నదే ఇద్దరం కదా. ఫస్ట్ ఎవరు వచ్చినాం, సెకండ్ ఎవరు వచ్చినాం. నందిని ఫస్ట్ వస్తున్నాం, నందిని అని పెట్టండి, నందిని ఫస్ట్ అని పెట్టండి. శ్రీకృష్ణ ఫస్ట్ వస్తే అందరైతే శ్రీకృష్ణ అని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you అందరికీ. మరి బాయ్.